ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. వర్సిటీ కాంట్రాక్ట్ లెక్చరర్లకు ఏడో PRC వివరాలు సేకరిస్తున్న విద్యాశాఖ. రాష్ట్రంలోని సర్కారు యూనివర్సిటీలోని కాంట్రాక్ట్ లెక్చరర్స్కి యూజీసీ సెవెంత్ పే అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అన్ని యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల కింద పనిచేస్తున్నటువంటి వారి వివరాలను ఇవ్వాలని వర్సిటీ రిజిస్ట్రార్లను Higher Education Council Secretary Sriram Venkatesh కోరారు. ఈ మేరకు వర్సిటీలకు ఆయన లేఖ రాశారు. రెగ్యులర్ లెక్చరర్తో సమానంగా అన్ని ప్రయోజనాలు వర్తింపజేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు పేర్కొన్నారు. స్టేట్ వైడ్గా పదకొండు యూనివర్సిటీల్లో పద్నాలుగు వందల నలభై ఐదు మంది కాంట్రాక్ట్ లెక్చరర్లు పనిచేస్తున్నారు.